విద్యారంగంలో సమూల మార్పులు తీసుకురావాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్స్ ఉత్సాహభరిత వాతావరణంలో జరిగాయి. ఉమ్మడి విజయనగరం జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో నిర్వహించిన సమావేశంలో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు కలిసి విద్యాభివృద్ధికి చేపట్టవలసిన కార్యాచరణను చర్చించారు.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం జిల్లా పరిషత్ హైస్కూల్లో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశంలో కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఎమ్మెల్యే జగదీశ్వరి మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తు ఉపాధ్యాయులకు ఎంత ముఖ్యమో తల్లిదండ్రులకు కూడా అంతే ముఖ్యమన్నారు. విద్యార్థులకు ఉపాధ్యాయులు ఎలాంటి బోధన అందిస్తున్నారు, ఏ విధంగా చదువుతున్నారు అని తల్లిదండ్రులు తెలుసుకోవాలని ఆ ఉద్దేశ్యంతో ప్రభుత్వం ఈ కార్యక్రమం తలపెట్టిందన్నారు. ముఖ్యంగా విద్యార్థులు చెడు వ్యసనాలకు బానిస కాకుండా బాగా చదువుకుని తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. గంజాయి అరికట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో గుమ్మలక్ష్మీపురం గ్రామ sarpanch Bottada Gowrishankarrao, ICDS PD MN Rani, మండల తహసీల్దార్ Shivashankar, MPDO Salman Raju, Elivanapeta circle inspector, వారి విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.